ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇదానీం వయం soundaryaLahari అధ్యయన కార్యక్రమే సప్తతితమ లహర్యాం ప్రవిశామః. ఇవాళ డెబ్భైవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం soundaryaLahari. ముందుగా గంగా స్తోత్రంలో ద్వితీయ శ్లోకం చూద్దాం. శంకరుల వారు మనకు అనుగ్రహించారు. భాగీరథి సుఖదాయిని మాతః తవ జల మహిమా నిగమే ఖ్యాతః నాహం జానే తవ మహిమానం పాహి కృపామయి మామజ్ఞానం. భాగీరథి అమ్మవారు భగీరథుడు వెంట వచ్చారు గంగామాత. సుఖదాయిని మాత, ఓ గంగామాత, అందరికీ ఆనందాన్ని కల్పిస్తున్నారు దోషాలను పోగొట్టి. తవ జల మహిమా నిగమే ఖ్యాత, గంగానది యొక్క పవిత్రతను వేదంలో కూడా చెప్పారు. నిగమం అంటే వేదం. నాహం జానే తవ మహిమానం, అమ్మా జగన్మాత, నీ మహిమ ఎంత గొప్పదో నేను తెలుసుకోలేకపోయాను తల్లి. పాహి కృపామయి మా అజ్ఞానం, నా అజ్ఞానాన్ని మన్నించు, రక్షించు తల్లి. అద్భుతమైన శ్లోకం. భాగీరథి సుఖదాయిని మాత తవ జల మహిమా నిగమే ఖ్యాత నాహం జానే తవ మహిమానం పాహి కృపామయి మామజ్ఞానం. ఇప్పుడు మనం డెబ్భైవ లహరిలో ప్రవేశిస్తున్నాం. మృణాళీ మృద్వీనాం తవ భుజలతానాం చ తసృణాం చతుర్భిః సౌందర్యం సరసిజభవస్తౌతి వదనైః సరసిజభవస్తౌతి వదనైః నఖేభ్యః సంత్రస్యన్ ప్రథమమసనాదంధకరిపోః చతుర్ణాం శీర్షాణాం సమమభయహస్తార్పణధియా. హే దేవి, ఓ జగన్మాత, సరసిజ భవ సరసిజ భవ పద్మంలో ఆవిర్భవించిన వాడు ఎవరండి? బ్రహ్మ. ఆయన ప్రథమ మసనాత్ దక్షాధుర ధ్వంస సమయంలో అంధకరిపోహ అంధకాసురుడికి శత్రువైనటువంటి పరమేశ్వరుడి యొక్క నఖేభ్య గోళ్ల వల్ల సంత్రస్యన్ భయపడిపోయాడు.
చతుర్ణాం శీర్షాణాం తన మిగిలిన నాలుగు తలలకు సమం ఒక్కసారే అభయహస్తార్పణధియా అభయప్రదానం చేయండి తల్లి మీ చేతులతో అని చతుర్భిర్వదనై తన నాలుగు ముఖాలతో మృణాళీ మృద్వీనాం తామరతోళ్లతో సమానంగా మృదువైనటువంటి చతసృణాం తవ భుజలతానాం నీ యొక్క నాలుగు భుజములను కూడా, నాలుగు భుజముల యొక్క సౌందర్యం ఆ వైభవాన్ని స్తౌతి స్తుతిస్తున్నాడు. ఓ జగన్మాత, పూర్వం దక్షాధ్వర ధ్వంస సమయంలో పరమేశ్వరుడు తన యొక్క పంచమ ముఖాన్ని ఒక్కసారిగా గోడుతో తుంచేశాడు. దాంతో బ్రహ్మదేవుడు భయపడ్డాడు. ఆయన చూస్తే భయం వాడికి, ఆ బ్రహ్మదేవుడికి. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? జగన్మాత నిన్ను ప్రార్థిస్తున్నాడు. ఏమని? జగన్మాత, ఆ పరమేశ్వరుడు నేను చేసిన దోషానికి పరిహారంగా శిక్షగా నా పంచమ ముఖాన్ని తుంచేశాడు. ఇప్పుడు నాకున్నవి నాలుగు ముఖాలే. ఆ నాలుగు ముఖాలను నన్ను ఆ నాలుగు ముఖాలు నన్ను నాకు ఉండేటట్టుగా అనుగ్రహించు తల్లి. నువ్వు చెప్తే స్వామివారు వింటారు కదా, ఆయన చూస్తే నాకు భయంగా ఉంది అని ఉద్దేశంతో ఆయన ఏం చేస్తున్నాడు? అమ్మవారి యొక్క నాలుగు భుజాలను వర్ణిస్తున్నాడు, చతుర్భుజ సౌందర్యాన్ని వర్ణిస్తున్నాడు. అభయప్రదానం చేయి తల్లి, నీ నాలుగు చేతులతో నా నాలుగు తలలకు అభయప్రదానం చేయమ్మా అంటున్నట్టు. అంటే నాకు అభయప్రదా అభయప్రదానం చేయి తల్లి అనే ఉద్దేశంతో అని కోరుతూ లతల వలె సుకుమారములైనటువంటి అమ్మవారి యొక్క తామరతోండ్ల వలె సున్నితము అయినటువంటి సున్నిత సున్నితమైనటువంటి అమ్మవారి యొక్క చతుర్భుజాలను స్తుతిస్తున్నట్ట బ్రహ్మదేవుడు. మృణాళీ మృద్వీనాం తవ భుజలతానాం చతుసృణాం చతుర్భిః సౌందర్యం సరసిజ భవస్తౌ సరసిజ భవస్తౌతి వదనైః నఖేభ్యః సంత్రస్యన్ ప్రథమ మథనాదంధకరిపోః చతుర్ణాం శీర్షాణాం సమమభయహస్తార్పణధియా. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః లలితాపరాభట్టారికాయాః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.